ఏ నేరముపై మీరితని తీసుకొని వచ్చితిరి?
ఇతడు నేరము చేసిన వాడు కానిచో మేము ఇతని మీ చేతికి అప్పగించే వారము కాము.
మీరే ఇతనిని తీసుకొని వెళ్ళి మీ చట్ట ప్రకారము విచారించు.
ఎవరికి మరణదండన విధించు అధికారము మాకు లేదు.
నీవు యూదుల రాజువా?
నీవే స్వయముగా ఈ మాట అనుకున్నావా, లేక ఇతరులు నన్ను గూర్చి నీతో చెప్పిరా?
నేను యూదుడననుకొనుచున్నావా? నీ ప్రజలే ప్రధానార్చకులే నిన్ను నా చేతికి అప్పగించిరి. నీవు ఏమి చేసితివి?
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకమునకు చెందినదైనచో నేను యూదుల చేతిలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడేవారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
అట్లయినా నీవు రాజువా?
నేను రాజునని నీవే చెప్పుచున్నావు. నేను సత్యమును సాక్ష్యమిచ్చుటకు జన్మించితిని, ఇందుకొరకే ఈ లోకమునకు వచ్చితిని.
సత్యమనగానేమి? నాకు ఈయనలో ఏ దోషము కనిపించుటలేదు.
ఈ దారుణ హింసాకాండతోనైనా మీ మనసులు చల్లబడ్డవని అనుకుంటా.
లేదు లేదు, అతనిని సిలువ వేస్తేనే మా గుండెలు చల్లబడతాయి.
సరే, మీ కోరిక ప్రకారమే మరణదండన విధించవలసినచో ఈ పాస్కా పండుగకు ఒకరికి మరణదండన రద్దు చేసే ఆచారము హక్కు మాకున్నవని మీకు తెలుసు. కనుక ఆ ఆచారము ప్రకారము ఈ యేసుని క్షమించి విడిచిపెట్టుచున్నాను.
వీల్లేదు, కావాలంటే ఆ ఆచార ప్రకారం బరబ్బాను విడుదల చేయండి. యేసుని సిలువ వేయండి, యేసుని సిలువ వేయండి, యేసుని సిలువ వేయండి.
మహేష్, ఏయ్, ఇటు.
బరబ్బా బందిపోటు, నరహంతకుడు, రాజద్రోహి. అతనిని వదలి ఈ యూదులకు రాజైన యేసుని సిలువ వేయుటయా?
మాకు అతడు రాజు కాదు, సీజరు ఒక్కడే మాకు రాజు. యేసుని సిలువ వేయుడు, బరబ్బాను విడుదల చేయుడు, బరబ్బాను విడుదల చేయుడు. ఈ ప్రజావాక్కు కాదని విడుదల చేయదలుచుకుంటే రాజద్రోహిని మన్నిస్తున్నామని సీజరు దగ్గరికి తీసుకొని వెళ్తాము. ప్రజావాక్కును మన్నించి యేసుని సిలువ వేయండి, యేసుని సిలువ వేయండి.
ఈ పాపము నా మీద, నా బిడ్డల మీద పడకుండునుగాక.
ఆ పాపమేదో మా మీద, మా పిల్లల మీద పడనీయండి. అవును, అవును, యేసుని సిలువ వేయండి, యేసుని సిలువ వేయండి, యేసుని సిలువ వేయండి.
రోమను చక్రవర్తి సీజరు ప్రతినిధిగా యూదయ రాష్ట్రమైన యూదియాను పరిపాలించు పోన్సు పిలాతు అయిన నేను నజరేయ వాస్తవ్యుడైన ఈ యేసుపై యూదా మత మండలి విధించిన సిలువ శిక్షను అమలు పరచవలసిందిగా ఆజ్ఞ జారీ చేయుచున్నాను.
వదిలిపెట్టు, వదిలేసి.
గాయములను దాటించుము నాయందును. భాగ్య తల్లి పాలిగా.
మొదటి స్థలము యేసునాథుడు మరణ తీర్పు పొందుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. శిష్యుని సహకారముతో గురువును బంధించాక అన్నా ఎదుట హేళనలు చేసి కైఫా సమక్షంలో సాన్హెడ్రిన్ నేర విచారణ జరిపి యేసుకు మరణదండన విధించాలని పిలాతు ఎదుట నిలబెట్టారు. నరులను గూర్చి మీరు తీర్పు చేయకుడు అని పలికిన యేసుకు నామమాత్రముగా న్యాయ విచారణ జరిపి తీర్పు చెప్పారు. మేపరిని చంపుటకు గొర్రెలు సమ్మతం కోరుతున్నారు. అంతమనర్పాలని తీర్మానించిన తరువాత కారణాలు వెతుకుతున్నారు. ఇతడు చేసిన నేరమేమిటి అడిగాడు పిలాతు. పోటీ రాజ్యాన్ని నడుపుతున్న తీవ్రవాదిగా చిత్రీకరించారు. యేసులో మౌనం గడ్డకట్టింది. ఇతనిలో నాకెలాంటి నేరము కనిపించలేదు అన్నాడు పిలాతు. కలవరపడ్డ మతాచార్యుల ప్రోత్సాహముతో ప్రజలు యేసును సిలువ వేయుడు అని ఏకకంఠముతో కేకలు పెట్టారు. తనకు ఉన్న అధికారముతో నిర్దోషులను రక్షించటము గవర్నరుగా అతడి బాధ్యత. కానీ తన బాధ్యతను విస్మరించి తన పదవిని కాపాడుకోవటానికి ఆరాటపడ్డాడు పిలాతు. తాను కుట్రలో భాగస్థుడయ్యాడు. మతాధికారులు ప్రజల ఒత్తిడులకు లొంగి యేసును సిలువ వేయమని తీర్పు చెప్పాడు. అయితే ఈ తీర్పులో తనకు ప్రమేయము లేదని తన చేతులు కడుగుకున్నాడు. పిలాతు నిందించేందుకు, ద్వేషించేందుకు మనము యోగ్యత ఉందా? ఎన్నో సందర్భాలలో మనము కూడా పేరు, ప్రఖ్యాతి, గౌరవం కోసము నిజాన్ని పాతిపెట్టడం లేదా? ఇంటిలో, కార్యాలయంలో, పోలీస్ స్టేషన్లో, కోర్టులో ఇలాంటి తీర్పులెన్నో జరుగుతున్నాయి. అన్యాయానికి, అక్రమాలకి తొత్తులైపోయినప్పుడు, తప్పు చేయని వారికి దండించినప్పుడు మనము కూడా యేసుకు తీర్పు విధిస్తున్నాము. ప్రార్థన.
పరులను తీర్పు చేయకుడు అనిన యేసువా, మేము తొందరపడి అన్యాయముగా ఎవరికీ తీర్పు చేయకుండునట్లు, మనసులోను మాటలోనూ కూడా చేయకుండునట్లు మమ్ము కాపాడండి. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము స్తోత్రము. మా మీద దయగా నుండండి స్వామి, మా మీద దయగా నుండండి స్వామి.
రెండవ స్థలము గురుకుల పాఠశాల.
కలువరిగిరిలో సిలువధారివై వేలాడితివా.